మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
మార్కెట్లో మాకు అన్నీ ఆర్గానిక్ దొరుకుతున్నాయి. అన్నిట్లో లైక్ ఎట్లా అంటే కొర్రలతో చేసినవి ఇలాంటివి కూడా దొరుకు- బిస్కెట్స్ ఇప్పుడు రకరకాల బిస్కెట్స్ ఉంటాయి. ఆ బిస్కెట్స్లో మైదా లేదండి, ఇది గోధుమలది, ఇది కొర్రలది, ఇది రాగులది, అన్నీ దొరుకుతున్నాయి మనకి. ఇంతకీ ఎట్లా చెక్ చేసుకోవాలంటారు? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఒక బిస్కెట్ ప్యాకెట్ తెచ్చుకున్నా, దానిపైన ఏమన్నా ఉంటుందా? Is there any sign to say that there is some maida in it, కొంచెం ఉంది అని?
మనం ఒక ప్రాసెస్డ్ ప్యాకేజ్డ్ ఫుడ్ తెచ్చుకోగానే ఫస్ట్ దాని మీద మ్యానుఫ్యాక్చరింగ్ డేట్, ఎక్స్పైరీ డేట్ అనేది చూసుకోవాలి. సో మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్స్పైరీ డేట్ చూసుకున్న తర్వాత న్యూట్రిషనల్ ఫ్యాక్ట్స్ చదువుకోవాలి. న్యూట్రిషనల్ ఫ్యాక్ట్స్ అని ఒక టేబుల్ ఇస్తారు ప్రతి దానికి. ఏ ప్యాకేజ్డ్ ఫుడ్కైనా సరే న్యూట్రిషనల్ ఫ్యాక్ట్స్ టేబుల్ ఉంటుంది. ఆ టేబుల్లో యాడెడ్ షుగర్స్ ఉన్నాయా, యాడెడ్ షుగర్స్ ఉంటే ఎంత అమౌంట్స్లో ఉన్నాయి, మోర్ దాన్ టెన్ గ్రామ్స్ ఉంటే అది very high in sugars.
Okay.
So first దీని తర్వాత నెక్స్ట్ మీరు చూసుకోవాల్సింది ఏంటంటే ఇంగ్రీడియంట్స్ లిస్ట్. ఇంగ్రీడియంట్స్ లిస్ట్లో ఫస్ట్ ఏ ప్రోడ్ ఏ లిస్ట్లో ఏదైతే ఫస్ట్ లిస్ట్ చేస్తారో ఆ ప్రోడక్ట్లో అది హైయెస్ట్ క్వాంటిటీలో ఉన్నట్టు.
ఓకే.
ఇప్పుడు మీరు బిస్కెట్ ప్యాకెట్ తెచ్చుకున్నారనుకోండి, అందులో if if they are claiming ఇది రాగి బిస్కెట్ అని క్లెయిమ్ చేస్తున్నప్పుడు ఆ ఇంగ్రీడియంట్ లిస్ట్లో రాగి ఫస్ట్ ప్రా ఫస్ట్ ఇంగ్రీడియంటా కాదా అన్నది చూసుకోవాలి. ఒక రాగి ఫస్ట్ ఇంగ్రీడియంట్ కాకపోతే then it is not high in ragi.
Okay.
First ingredient ఎప్పుడు కూడా హైయెస్ట్ అమౌంట్స్లో ఉంటుంది. ఈ ఫస్ట్ ఇంగ్రీడియంట్ మనం జనరల్గా మీరు ఇందాక అన్నట్టు మైదా అని డైరెక్ట్గా ఎవరు క్లెయిమ్ చేయరండి. దాన్ని ఇప్పుడు ఎన్రిచ్డ్ వీట్ ఫ్లార్ అని కానీ, రిఫైన్డ్ వీట్ ఫ్లార్ అని కానీ, ఇట్లా రకరకాల వేరే వేరే నేమ్స్ తోటి వాటిని లిస్ట్ చేస్తారు.
ఓ ఓకే.
ఎందుకంటే మైదా అని రాస్తే మీరు కొంటారా? మైదా తప్పు చే చెడు అని అందరికీ తెలుసు.
ఎగ్జాక్ట్లీ.
యా నేను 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 చాలా హెల్దీ బిస్కెట్స్ కొంటున్నాను మా పిల్లలకి, ఇందులో జీరో మైదా అని రాశారు అని ఇస్తారు. కానీ మీరు ఇంగ్రీడియంట్స్ లిస్ట్లో చూసే తెలుసుకోవాలి అందులో నిజంగా మైదా ఉందా లేదా అని.
చాలా డేంజరస్ పదాలు ఉన్నాయి, విన్నారు కదా. ఎన్రిచ్ వీట్ ఫ్లోర్ ఒకటి, ఇంకోటి ఏంటి మ్యామ్?
రిఫైన్డ్ వీట్ ఫ్లోర్.
అదొకటి. సో ఈట రాసిండ్రు అంటే దానికి అర్థము గోధుమల పిండి అని కాదు, మైదా పిండి కూడా గోధుమల నుంచే పుడుతుంది కాబట్టి వాళ్ళు అట్లా రాసుకోనికి అధికారం వచ్చింది వాళ్ళకి.
షుగర్స్ కూడా అలాగే అండి. షుగర్స్ కూడా రకరకాల పేర్లు ఉంటాయి.
ఓకే.
మాల్టోడెక్స్ట్రిన్ అని, డెక్స్ట్రిన్ అని, సూక్రోజ్ అని. సో ఇట్లాగా రకరకాల షుగర్స్ వేరే వేరే పేర్లలో ఉంటాయి. High fructose corn syrup, high fructose corn syrup అసలు అది హ్యూజ్ సబ్జెక్ట్. అది ఓన్లీ డయాబెటీస్ పెంచుతుందనే కాదు, దానివల్ల రకరకాల ఇన్ఫ్లమేటరీ డిజార్డర్స్ కూడా వస్తూ ఉంటాయి.
ఓకే.
సో ఇట్లాగా మనం తీసుకున్న ప్రోడక్ట్లో ఇంగ్రీడియంట్ లిస్ట్ చదవడం అన్నది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇంకొన్ని వస్తూ ఉంటాయి, ఐఎన్ఎస్ అని, Preservatives, colourants, flavours. So flavours వీటిలో చూసుకున్నా సరే న్యాచురల్ ఐడెంటికల్ ఫ్లేవర్ అంటారు. అంటే అదేమి డైరెక్ట్గా వాడు ఫ్రూట్ వేయడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు బాగా చూస్తే ఫ్రూట్ జ్యూసెస్ కానీ, లేకపోతే పొద్దున్నే మనం బ్రేక్ఫాస్ట్కి బ్రెడ్ కాకుండా ఇప్పుడు చాలా ఫేమస్ అయిందంటే సీరియల్స్.
అవును. హ్మ్.
పిల్లలకి ఇంకా అట్రాక్టివ్గా బాక్సుల మీద కార్టూన్స్ వేసి చోటా భీమో లేకపోతే వాళ్ళ ఫేవరెట్ కార్టూన్.
అసలు దాన్ని చూస్తేనే ఏదో హెల్తీ తింటున్న ఫీలింగ్ వస్తది సార్ అసలా.
అసలు వీటి వల్ల, ఈ రిఫైన్డ్ ఫుడ్స్ వల్ల మళ్ళా పిల్లలకి మూడ్ స్వింగ్స్, వాళ్ళ ఎనర్జీ ఇంబ్యాలెన్సెస్, సో వాళ్ళకు ఒకసారి కోపం, ఒకసారి ఇది, వాళ్ళ క్రేవింగ్స్ పెరిగి వాళ్ళకు చాలా కష్టం అండి.
బాగా పెద్ద పెద్ద స్వీట్ షాప్స్‌లో ఈ మధ్య నేను చూస్తున్నా. మైదాతో తయారు చేసిన స్వీట్స్‌లో షుగర్ ఫ్రీ అని కింద పెడుతున్నారు సార్. ఎ ఒకళ్ళిద్దరు డాక్టర్లు కూడా నాకు చెప్పిండ్రు. షుగర్ ఫ్రీ అయితే పర్లేదమ్మా ఏసుకోవచ్చు. ఆ టాబ్లెట్స్ ఏసుకొని తాగొచ్చు షుగర్ ఉన్న వాళ్ళు అని. మీరు చెప్పండి యాస్ ఎ ఎండోక్రైనాలజిస్ట్, అసలు అట్లా తాగొచ్చా? షుగర్ ఫ్రీలో షుగర్ ఉండదా? ఏం కాదా తింటే?
ఇంకొకసారి దాని జోలి పోము అనుకుంటే, ఇంకా లైఫ్లో ఇది ఫస్ట్ అండ్ లాస్ట్ అనుకుంటే నేను ఓకే అని అనొచ్చు.
ఓకే.
ఇప్పుడు నేను ఓకే అన్నాను అనుకోండి ఎవరికన్నా, ఓహో డాక్టరే చెప్పాడు కదా అని చెప్పేసి రెండోసారి మళ్ళీ అలాంటి దాని దగ్గరికి వెళ్తారు.
పిల్లల విషయానికి వచ్చేసరికి ఏంటంటే ఈ మైదాతో తయారు చేసినవన్నీ తిని వాళ్ళు దుంకి ఆడి ఎక్కువ ఎనర్జీ పోయి చెమటలు పోయి వాళ్ళకి అరిగిపోతుంది, మళ్ళీ తింటున్నారు. కానీ ఈ తిన్న మైదా వల్ల వాళ్ళ లైఫ్ స్టైల్, వాళ్ళ ఫ్యూచర్, వాళ్ళు ఇంకొక ఇరవై ఏళ్ళ తర్వాత ఏ విధంగా మామూలుగా హెల్తీగా తిన్న పిల్లలతో పోలిస్తే వెనకబడతారు అని అడిగితే ఏం చెప్తారు సార్?
నేను కూడా చిన్న వయసులో బర్త్డే పార్టీలో కేకులు తిన్నాం. అప్పుడు కూడా నూడిల్స్ కొత్తగా వచ్చాయి అప్పుడు ఇండియాకి, రెండు రూపాయలు రెండు నిమిషాల్లో. ఎప్పుడు మూడు నెలలకో రెండు నెలలకో ఆరు నెలలకో ఒక్క ప్యాకెట్ ఇంట్లో తెచ్చుకొని ఉడకబెట్టుకొని తింటే గొప్ప. అందులో మళ్ళీ ఇన్ని బీన్స్, ఇన్ని క్యారెట్, మళ్ళీ కట్ చేసి వెజిటబుల్స్ కూడా, ఎందుకంటే అది ఐదు మందికి రావాలి కదా.
ఆహా!
మీరు అన్నట్టు ప్లస్ ఎగిరాము, దూకాము, పరిగెత్తాం కాబట్టి ఆడికాడికి సెల్ అయిపోయింది.
సరిపోయింది.
ఇప్పుడు ఏమైంది, పిల్లలు కార్పొరేట్ స్కూల్స్లో ఎక్కడ వాళ్ళు పరిగెడుతున్నారు? అప్పుడప్పుడు నిజంగా రేర్లీ అయితే, అకేషనల్గా, వెరీ అకేషనల్గా అయితే బాడీ తట్టుకుండేది. బట్ ఒకప్పుడున్న అకేషనల్ అండ్ వెరీ రేరు ఈరోజు ఆఫన్ అయిపోయింది, అంటే సరదాగా అయిపోయింది ప్రతిదీ. నేను ఈ అంశంలో ఒకటి చెప్ చెప్పదలుచుకున్నా. నేను ఒకటి రెండు సందర్భాలలో అన్కాపూరు, ఆర్మూరు దగ్గర మెడికల్ క్యాంప్స్ చేశామండి.
ఓకే.
నాకు అక్కడ మంచి చాలామంది మంచి క్లయింట్స్, పేషెంట్స్ ఉన్నారు. వాళ్ళ రిక్వెస్ట్ మీద వెళ్ళి చేసాం.
ఓకే.
నిజంగా అక్కడ చాలా మంచి ఆరోగ్యంగా ఉన్నారు. నేను వేరే ప్లేసెస్లో క్యాంప్స్ కంటే ఇక్కడ డయాబెటీస్ డిటెక్షన్ చాలా చాలా తక్కువ. అంటే చాలామందికి షుగర్స్ కంట్రోల్లోనే ఉన్నాయి. షుగర్ లేని వాళ్ళ సంఖ్య కూడా చాలామంది ఉన్నారు, సంతోషమే. బట్ అయినప్పటికీ నేను గుర్తించింది ఏంటంటే అక్కడ ప్రతి ఒక్కరూ ఉదయం చాయ్ కాఫీతో బిస్కెట్లు తింటున్నారు.
ఓహో!
ఓకే, వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు, వాళ్ళు బిస్కెట్స్ తీసుకుంటున్నారు, నేనేం కమెంట్ చేయను. బట్ షుగర్ ఉన్న వాళ్ళకి మాత్రం అయ్యా మీరు బిస్కెట్లు తీసుకోకూడదు, మీ దగ్గర సూకా రొట్టె ఉంటుంది, లేదా నిన్న ఇంట్లో మిగిలిపోయిన జొన్న రొట్టె ఉంటుంది కదా, దాన్ని మళ్ళీ ఒకసారి వేడి చేసుకున్నారు అనుకోండి, అంతకు మించిన రొట్టె లేదు.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
లేదు మనకు రాయలసీమలో రాగి రొట్టెలు తయారు చేస్తారు, మిగిలిపోయిన నిన్న రాగి రొట్టె ఉంటుంది కదా, పొద్దున్న లైట్గా వేడి చేసుకో, అద్భుతమైన రొట్టి.
ఇట్లా మనం చెప్పేవాళ్ళం. ఈవెన్ చపాతీ అయినా పర్వాలేదని. సో దయచేసి బిస్కెట్లు మంచివని మాత్రం కొనుక్కొని తినకండి.
చాలామందికి ఇందాక మేడం చాలా చూసుకోవాల్సిన విషయాలు చెప్పారు ఒక ప్యాకెట్ వెనకాల. దాంతోపాటు కొన్ని నంబర్స్ కనిపిస్తాయి, ఇవేంటో పాపం చాలా మందికి తెలియదు. వాటి వెనకాల మీరు చూస్తే దాంట్లో ఇంగ్రీడియంట్స్ కింద ఇంకేమేమి కలిపినారు అనే దాంట్లో ఓన్లీ నంబర్స్ ఉంటాయి, పేర్లు అక్షరాలు ఏమి ఉండవు. ఆ నంబర్లు యాజ్ it ఈజ్గా మీరు గూగుల్లో కొట్టి సర్చ్ చేస్తే అసలు దాని యొక్క అవతారం చూపిస్తుంది చూడండి, మామూలు ఉండదు. దానివల్ల వచ్చే ఎన్ని రోగాలని మెన్షన్ చేస్తుందో అది. అది చూసి నేను షాక్ అయిపోయినా, ఈ నంబర్ ఏంటి అని. దానికి ముందు ఒక రెండు అక్షరాలు ఉంటుంది, ఎఫ్క్యూఓ ఎఫ్ఏనో ఏవో ఉంటాయి ఇలాంటివి. దాంతో పాటు నంబర్ ఉంటుంది, దాన్ని సర్చ్ చేయండి ప్లీజ్. దాన్ని బట్టి అయినా మీకు అర్థమవుతుంది ఏం తింటున్నాం మనం అని.
అంతేకాకుండా ఇటీవల గవర్నమెంట్ హండ్రెడ్ పర్సెంట్ జ్యూస్ అనేది పెట్టకండి, లేబుల్ తీసేయమని చెప్పి. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ జ్యూస్ మీరు తయారు చేయలేరు.
ఎస్ ఎస్
నేను మీ ఇంటికి వస్తున్నానని చెప్పి బత్తాయి రసం ముందస్తుగా కలిపి పెట్టారు. నేను ట్రాఫిక్ జామ్లో లేట్ అయిందని రెండు గంటలు లేట్ వచ్చా. బత్తాయి రసం ఫ్రెష్గా అలాగే ఉంటుందండి?
నెవర్.
మరి ఎట్లా ఉంటుంది మీకు హండ్రెడ్ పర్సెంట్?
అంటే చాలామంది ఫ్రిడ్జ్లో పెట్టి ఫ్రెష్గా ఉంటుంది అనుకుంటారు సార్.
టూ అవర్స్కి తాగొచ్చు, తప్పేం లేదు. లైట్గా ఫెర్మెంటేషన్ అయి ఉంటుంది, పులుపు ఎక్కువ ఉంటుంది, మంచిదేలే. బట్ టూ అవర్స్కే జ్యూస్ అలాగైతే మీకు టూ డేస్కి త్రీ డేస్కి ఏమవుతుంది? ఓకే, ఫ్రిడ్జ్లో పెట్టినా మీరు నెక్స్ట్ డేకి పెట్టగలుగుతారు, కానీ వారం అంతా అది ఫ్రిడ్జ్లో ఉండదుగా. నిజంగా మీ చేతులారా చేసిన ఫ్రెష్ జ్యూసు.
ఎస్ ఎస్
నేను ఈ సందర్భంలో ఉత్పాదన చేసే వాళ్ళని కూడా నేను కమెంట్ ఇప్పుడు ఎందుకు చేయట్లేదంటే, సో వాళ్ళు వ్యాపారంలో ఉన్నారు, ఆలోచించాలి. ఇప్పుడు బిస్కెట్ ప్యాకెట్ తింటున్నాం, రెండు గంటల తర్వాత విందు భోజనం పెట్టబోతున్నారు. నువ్వు ఈ బిస్కెట్ ప్యాకెట్ తిని ఆ విందు భోజనం ఏం ఎంజాయ్ చేయబోతున్నావు? మనకి ఇండియన్స్ కున్న పెద్ద ప్రాబ్లం ఏంటంటే సెలవు ఇచ్చినా కూడా పోయి కష్టపడి పని చేస్తామండి. అందుకే మనం అమెరికాలో ఫేమస్. సెలవు ఇస్తే కూడా ఊరికే ఉండలేం, ఏదో ఒకటి చేసేసి వాడి దగ్గర మెప్పు పొందాలి,
మెప్పు పొందాలి, పైసలు పొందాలి,
పైసలు పొందాలి. అరే నువ్వు అనారోగ్యమైన తర్వాత ఆ పైసలు ఏం చేసుకుంటావు?
హాస్పిటల్కి పెట్టుకుంటారు సార్ వాళ్ళు.
కరెక్టే, దానికి లిమిటే లేకుండా పోయిందిగా.
ఎస్.
సో కొన్నిసార్లు ఏంటంటే ఒక లైన్ గీసుకొని దయచేసి సండే అంటే ఇంత మంచిగా సరదాగా పిల్లల ముందు మనం వంట చేయకపోతే రేపు పిల్లలకు వంట ఎట్ట తెలుస్తుందండి? సో మనకు ఓపిక, తల్లిదండ్రులుగా ఫస్ట్ మనకు ఓపిక తెచ్చుకోవాలి. ఈవెన్ మనము ఐటమ్స్ కొనేటప్పుడు కూడా పిల్లల్ని పక్కన పెట్టుకొని, చూడు నాన్న ఇది మంచిది, ఇది టమాటో ఇంత ఎర్రగా గుండ్రోటంగా లేకపోయినా పర్వాలేదు, ఇది మంచి టమాటో పక్కనుంది చూడు, ఇది ఇలాంటి కొనుక్కోవాలి. కోడిగుడ్డు మరీ పెద్దది తెల్లగా లేకపోయినా పర్వాలే, కొంచెం సైజు తక్కువ ఉన్నా పర్వాలేదు, బట్ ఇది మంచి కోడిగుడ్డు. రైసు తెల్లగా ముత్యాల్లాగా మెరవకపోయినా పర్వాలేదు, బ్రౌన్గా ఉన్నా పర్వాలేదు, ఇది మంచి రైసు. మనం పిల్లలకి ఈరోజు నేర్పికపోతే ఆల్రెడీ చాలామంది పిల్లలు వెస్ట్లో, ఇప్పుడు మనకు ఇండియాలో కూడా నీళ్ళను మర్చిపోయారు. వాటర్ అనేది వెరీ ఇంపార్టెంట్. అండ్ వీళ్ళు ఎన్ని నీళ్లు తాగుతున్నారు మనకి ఎలా తెలుస్తుందండి? కనీసం అడగలగా మనం, నాన్న నీళ్లు తాగావా, ఎన్ని నీళ్లు తాగావు? ఆ మమ్మీ నేను త్రీ టైమ్స్ వెళ్ళి తాగాను. ఓహో మూడు సార్లు. నాన్న గ్లాస్ నిండా తాగావా, గ్లాస్ సగానికి తాగావా? పిల్లోడు తొందరలో ఉంటాడండి, వాడు గ్లాస్ నిండేదాకా ఎందుకు ఓపిక ఉంటుంది, వాడు సగం గ్లాస్ తాగుతాడు జనరల్గా అజూమ్ చేసుకోవాలి. అంటే అడిగినప్పుడు వాడి క్లారిటీ, ఓహో ఫుల్ గ్లాస్ తాగాలనా అనేది తెలుస్తుంది.